ఆఫీస్ వర్క్ చేస్తున్నప్పుడు ఏ వైపు కూర్చుంటే మంచిదో తెలుసా? వర్క్ చేస్తున్నప్పుడు ఏ దిశగా కూర్చోవాలి? ఎలాంటి తప్పులు చేయకూడదు. వర్క్ స్టేషన్ కోసం వాస్తు చిట్కాలను తెలుసుకోండి. వాస్తు చిట్కాలు మన జీవితంలోని వివిధ మూలల్లో ఉంటాయి. ఆఫీసు డెస్క్ లేదా కార్యాలయం దీనికి మినహాయింపు కాదు. మీరు ఇంటి నుండి పనిచేసినా లేదా ఆఫీసులో కూర్చున్నా మీ పనితీరు మీ కథను చెబుతుంది. వర్క్ స్టేషన్ల కోసం వాస్తు చిట్కాలు ఏమిటో తెలుసుకోండి. తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చోవడం చాలా మంచిది. తూర్పు సూర్యోదయ దిశ కాబట్టి మీలో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఆఫీసు పని ఎప్పుడూ తూర్పు దిశలో చేయండి. ఉత్తర దిక్కును కుబేరుని దిక్కు అంటారు. మరోవైపు ముఖాముఖి కూర్చుంటే ఆదాయ మార్గం సుగమం. వ్యాపారం చేస్తుంటే ఉత్తరాభిముఖంగా కూర్చోండి. ఎల్లప్పుడూ చతురస్రాకారంలో లేదా దీర్ఘచతురస్రాకార పట్టికలో కూర్చుని ఆఫీసు పని చేయండి. మీ వర్క్ స్టేషన్ ఉత్తరం వైపు ఉన్నట్లయితే మీ ఫైళ్లు, ఫోల్డర్లు లేదా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను మీ ఎడమవైపు ఉంచండి. మీరు వర్క్ స్టేషన్లో దేవతా విగ్రహాలను ఉంచినట్లయితే వాటిని తగిన గౌరవం మరియు గౌరవంతో ఉంచండి. టేబుల్పై ఉన్న ఇతర వస్తువులకు దూరంగా దేవతా విగ్రహాన్ని ఉంచడం మంచిది. వర్క్ స్టేషన్ లేదా వర్క్ ఏరియాలో కూర్చుని భోజనం చేయవద్దు. నిద్ర కూడా లేదు. ఒకవైపు ఇది స్థలాన్ని మురికిగా చేస్తుంది. మరోవైపు వాస్తు శాస్త్రం ప్రకారం ఈ పని కూడా తగనిది కాదు. పని ప్రదేశాన్ని అపరిశుభ్రంగా లేదా అపరిశుభ్రంగా ఉంచవద్దు. దీంతో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. వర్క్ స్టేషన్లో పడుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.